హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘనస్వాగతం. నా వీడియోస్ ఇంకే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలే మర్చిపోవద్దు. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. ఇక మన వీడియోలోకి వచ్చేస్తే, మనం చిన్నగా ఉన్నప్పుడు ఎక్కువగా కొనుక్కుని తినే లడ్డు అండి. ఈ లడ్డు పిల్లలకి అలాగే పెద్దవాళ్ళకి ఎంతో ఇష్టంగా ఉంటుంది. మనకి టైం లేనప్పుడు పదే పది నిమిషాల్లో ఈ లడ్డు ఏ విధంగా తయారు చేసుకోవాలనేది చక్కగా చూసేయండి. అలాగే ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు ఎప్పుడన్నా నీరసంగా ఉన్నా కానీ పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యేలోపు కూడా ఈ లడ్డు అనేది చేసేయచ్చు. ఎంత తేలిగ్గా చేయొచ్చు అనేది ఈ వీడియోలో చూసేయండి. మూడే మూడు ఇంగ్రీడియంట్స్, ఎక్కువగా అనేది ఏమీ లేదు. ఎంతో ఈజీగా పిల్లలు ఈ పొడులన్నీ తయారు చేసి పెట్టుకుంటే కూడా వాళ్ళు కూడా తయారు చేసుకోవచ్చు. వాళ్ళకు ఒక సరదాగా అండ్ ఫన్నీగా ఉంటుంది ఇది లడ్డూలు చుట్టడం అనేది. ఇంకా మన వీడియోలోకి వెళ్ళిపోయే ఇంగ్రీడియంట్స్ అయితే చూస్తే, ఇదిగో ఐదు నుంచి ఆరు యాలక్కాయలు. అంటే మనం అర కేజీ కొబ్బరి తీసుకున్నామంటే ఒక పావు కిలో బెల్లం ఇలాగా గడ్డలాగా ఉంటుంది కదా. మీకు ఒకవేళ మెత్తగా ఉండే బెల్లం దొరికితే కూడా అది కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇదే ఉంది కాబట్టి నేను ఇదే వేస్తున్నాను. ఇలాగా నేను ఎప్పుడన్నా గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎండు కొబ్బరి వెళ్ళినప్పుడు అక్కడ కొబ్బరికాయ కొడతా కదా, ఇలాగా ఆ కొబ్బరి ముక్కలన్నీ ఇలాగ ఎండబెట్టుకుంటాను. ఇలా తుంచితే ఎండేంత వరకు ఎండబెట్టుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నా కానీ చక్కగా ఉంటుంది. అన్నట్లు దీనిపైన పొట్టు అనేది ఏది తీయకుండా ఉండాలి. అలాగే మనం బయట ప్యాకెట్లో కొనుక్కొచ్చుకుంటాం కదా, దీంట్లో ఉన్న నూనె మాత్రమే తీసి వాళ్ళు అమ్ముతారు కాబట్టి ఎప్పుడైనా చూడండి, మనం ఇంట్లో కొబ్బరి ముక్కలు తెచ్చుకొని ఇలాగ సన్నగా గీరుకున్న వాటిలోనే హెల్దీ ఉంటుంది. అలాగే నూనె కూడా ఉంటుంది. అంతా పోయిన పిప్పి మనకెందుకండి, మనకి హెల్తీగా ఉండదు. కాబట్టి ఈ విధంగా మీరు కొబ్బరి ముక్కలే తెచ్చుకొని అయితే చక్కగా గ్రైండ్ చేసుకోండి. ఎంత ఒక టెన్ మినిట్స్లో మన లడ్డూలన్నీ రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే ఒక మిక్సీ గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. నాకు హాఫ్ కేజీకి ఒక పావు కిలో బెల్లం అయితే సరిపోయింది. అది మీ ఇంట్లో స్వీట్ని బట్టి మాత్రమే అయితే వేసుకోండి. ఎందుకంటే మా ఇంట్లో స్వీట్ ఎక్కువ తినాలా తక్కువ తినాలా నాకే కదా తెలిసేది కాబట్టి మీ ఇంట్లో కూడా మీరు ఎంత స్వీట్ తింటారా అనే దాన్ని బట్టి అయితే తీసుకోండి. ఇదిగో ఈ విధంగా, అంటే మరీ మెత్తగా కాకూడదు, ఎందుకంటే పిల్లలు కూడా కొంచెం నములుతూ తింటారు కాబట్టి వాళ్ళకు ఒక ఎంజాయ్మెంట్ లాగా ఉంటుంది. ఇలా ఒత్తితే ఈ విధంగా ఆయిల్ అనేది రావాలి. ఆ ఆయిల్ కూడా చూడండి ఎంత చక్కగా ఉంది కదా. కొబ్బరి నూనె కూడా చాలా హెల్త్కి చాలా మంచిదండి. మరీ ముఖ్యంగా ఆడపిల్లలకైతే ఎక్కువగా కొబ్బరి బెల్లం అనేది పెడుతూ ఉంటారు. మనం ఏ పిల్లలున్నా సరే కానీ కొబ్బరి ఇవ్వడం వల్ల అనేది చాలా పోషకాలు అనేవి చక్కగా అందుతాయి. అలాగే కొబ్బరి నూనె పెట్టి వంటలు అయితే మనమైతే చేసుకొని తినం కాబట్టి ఈ విధంగా ఎంజాయ్ చేయండి. కొబ్బరి లడ్డు అనేది పావు కిలో బెల్లాన్ని ఈ విధంగా నలగొట్టుకున్న తర్వాత వాటి అన్నిటినీ ఇలా మిక్సీలోకి వేసేయండి. నేను ఇలాచీ కూడా వేసేసుకున్నాను కాబట్టి ఇదంతా చక్కగా ఒకసారి అయితే గ్రైండ్ చేయండి. మనం దీంట్లో పాలు కానీ వాటర్ కానీ ఏమీ వేయాల్సిన అవసరం లేకుండా చక్కగా అనేది గడ్డ అనేది కడుతుందండి. మనం అదేనండి లడ్డు చుట్టుకుంటాం కదా, లడ్డు అయితే చక్కగా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత చూడండి ఎంత చక్కగా ఇలా పొడి పొడిలాడుతుంది కదా అని చెప్పి భయపడాల్సిన అవసరం ఏమి లేదండి. ఇలాగా మనం ఒత్తుతూ లడ్డు చేస్తాం కాబట్టి చక్కగా అనేది లడ్డు అనేది తయారవుతుంది. ఎంత టేస్టీగా ఉంటుందో మీ పిల్లలు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేలోపు కూడా మనం అనేది చేయవచ్చు, అంత తొందరగా చేయవచ్చు. ఈ లడ్డు అనేది చాలా హెల్దీ. ఎలాంటి ఎలాంటి ఫుడ్ పెట్టినా సరే కానీ ఇలాంటి హెల్దీ లైఫ్ స్టైల్ని కూడా పిల్లలకైతే మనం అలవాటు చేయాలి. ఎందుకంటే మనం తినడం వల్లనే కదా మనం హెల్దీగా ఉన్నాము.
ఎక్కువగా మన చిన్నతనంలో ఒకటి గమనించారో లేదో, మనకి ఇలాంటి కొబ్బరి లడ్డూలు కానీ అలాగే పల్లీ లడ్డూలు కానీ ఎక్కువగా చేసిస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే దాంట్లో ఉన్న మంచి మంచి పోషక విలువలు అందాలని మాత్రమే వాళ్ళు చేసిచ్చేవాళ్ళు. ఇలాగ బయట నుంచి తెచ్చే ఫుడ్ మాత్రం చాలా తక్కువగా ఉండేది కదా. అలాంటి అప్పుడు మనం మర్చిపోతూ ఉంటాం కాబట్టి మరి ఒకసారి మళ్ళీ ఈ వీడియో ద్వారా మీకు జ్ఞాపకం చేయాలని ఈ విధంగా అయితే ఒక ప్లేట్లోకి అంతా తీసేసుకోండి. ఇలా తీసేసుకొని మనం ఎంచక్కగా లడ్డూలు అయితే చేసుకోవచ్చు. ఒక
మన చిన్నతనంలో మన ఇంటికి చుట్టాలు వచ్చినా, లేదంటే మనం ఏదైనా కొనుక్కోవడానికి అమ్మమ్మలు కానీ అమ్మలు కానీ డబ్బులు ఇచ్చినా కానీ, మనం ఏదైనా కొనుక్కోవడానికి కొట్ల దగ్గరికి వెళ్ళినా కానీ ఈ లడ్డూలు అనేవి ఎక్కువగా కనిపిస్తూ ఉండేవి. అప్పట్లో మనము అమ్మే షాపుల్లో కూడా చాలా హెల్తీగా అయిన ఫుడ్ అమ్మేవాళ్ళు. ఇప్పుడైతే లేదు కదా. మన ఇంట్లో మన స్వయంగా మనము తక్కువ ఐటమ్స్తో ఈ విధంగా చక్కగా లడ్డు అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా అనేది మొత్తం మిక్సీ జార్లో నుంచి తీసిన తర్వాత ఒక్కసారి బాగా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే ఒక దగ్గర కలిసినా కలవకపోయినా అనేది చక్కగా అనేది కలుస్తుంది. మీరు ఎంతమంది తిన్నారు ఈ విధంగా లడ్డూలు, అలాగే మీరు ఎన్ని పైసలు పెట్టి కొనుక్కున్నారు అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి మన పిల్లలకి మనము తినిపించాలి కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలే మర్చిపోవద్దు. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. నేను ఏ విధమైన వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Have a nice day.